Hi friends, welcome to mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయతో నల్ల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఉసిరికాయల్ని 3 రోజుల పాటు ఎండలో ఎండబెట్టిన తర్వాత ఇలా కండమారుతాయండి. వీటిని కత్తిపీటతో కానీ చాకుతో కానీ తీసినట్లయితే మనకి ఈ ముక్కలు అనేది ఈజీగా వచ్చేస్తాయండి. వీటిని ఇంకొక రోజు ఎండలో పెట్టుకుని అప్పుడు రోట్లో వేసి దంచుకోవాలి. ఉసిరికాయని ఎండలో పెట్టి మాత్రమే ఇలా కట్ చేసుకోండి, ఎందుకంటే ఎండలో పెట్టినప్పుడు గింజ ముక్క నుంచి విడిపోతుంది. అలా అయితే ఈజీగా వచ్చేస్తుందండి. అదే పచ్చిదైతే మాత్రం మనం కట్ చేయలేము, కొంచెం కష్టమవుతుంది. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒకరోజు ఎండలో పెట్టుకున్నాను. చిన్నపిల్లలకి జ్వరాలు అవి వచ్చినప్పుడు ఈ నల్ల పచ్చడి వేసుకుని తింటే జ్వరం కూడా తగ్గుతుంది, అంత మంచిదండి. ఇప్పుడు ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒకరోజు ఎండలో పెట్టుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. నా దగ్గర పెద్ద రోలు లేదు, సో చిన్న దాంట్లో నేను దంచి చూపిస్తానండి. ఇలా ముక్కలు వేసుకున్న తర్వాత మీకు సాల్ట్ ఇలా దంచుకునేటప్పుడైనా వేసేసుకోవచ్చు, లేదంటే మొత్తం దంచేసుకున్న తర్వాత అయినా వేసుకోవచ్చు. నేనైతే దంచేసుకున్న తర్వాతనే వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కూడా దంచి ఒక డబ్బాలోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసుకోండి. మీకు సంవత్సరం అంతా కూడా ఇదే కలర్ ఉండాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, లేదంటే ఒక 2-3 డేస్ ఎండలో పెట్టుకుని అప్పుడు ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి బయట ఉన్నా కూడా సంవత్సరం అంతా కూడా నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయట ఉంచినట్లయితే అది నల్లగా అయిపోతుందండి. అందుకని ఫ్రిడ్జ్లో ఉంచుకుని వాడుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని కొంచెం తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకొని అది వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thank you for watching.